జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి విచ్చేసి మండలంలోని పన్నెండు వేల పద్నాలుగు రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
లబ్ధిదారులు అందరూ కూడా కొంచెం త్వర త్వరగా స్టేజ్ మీద వచ్చినట్టయితే తీసుకోబడుతుంది. ముందుగా శ్రీమతి నల్ల కళ్యాణి.
అన్నిటికన్నా ముఖ్యంగా పడ్డది. ఇంకా చెప్పుకుంటా పోతే ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అయితేనే ఉన్నాయి, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆర్థికంగా ఎంత చిక్కిపోయి ఉన్నా కానీ అన్ని అన్ని దాటుకుంటూ ముందుకొచ్చి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. మన నియోజకవర్గానికి వస్తే నేను చాలాసార్లు చెప్తూ ఉంటా, పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ కంప్లీట్ చేస్తాని. అట్లనే దేవరూపల్లో నూట ముప్పై ఒక్క కోట్లతోటి సబ్ స్టేషన్ కూడా రావడం జరిగింది. దాంతోపాటు నేను ఇక్కడ గోడౌన్ మొన్న రాయపర్తి గోడౌన్ కోసం వచ్చినప్పుడు నేను ఇక్కడ కూడా దేవరూపల్లో కూడా గోడౌన్ కావాలని అడిగినా తప్పకుండా పెట్టిస్తా అన్నారు. ఆ ప్రపోజల్ ఖచ్చితంగా పెడతా, దేవరూపలకు కూడా ఒక గోడౌన్ తెచ్చుకుందాం. ఇంకా ఏమున్నా కానీ దేవరూపల డెవలప్మెంట్ కి వంద కొంత శాతం ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ మాటిస్తున్నా. మనమేమో ఎట్లా ఏం చేస్తే అభివృద్ధి జరుగుతుందన్న ఆలోచనతోటి మీటింగ్లు పెట్టుకోనో లేకపోతే చేస్తాం. నెక్స్ట్ ఈ రెండేళ్లలో రెండేళ్ళని అంటున్నా, అంతకన్నా ముందే ఈ పనులు పూర్తి చేస్తాం. కానీ ఏదున్నా కానీ అది రెండేళ్ళు మనకు దాటనియ. అంత లోపలనే నా నేను ఈ రెండేళ్లలో ఖచ్చితంగా వానకొండ గుట్టని ఇంకా మన మార్కు ఉండిపోయే విధంగా చేసి దేవరూపల ప్రజలకు చేస్తానని మీ అందరు కూడా మాటిస్తున్నా. Thank you.